అక్టోబర్లో బీహార్లో రాబోతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ముందు నుంచే ఈసీ అయితే ఓట్ల ప్రక్షాళన చేసి ఎస్ఐఆర్ నిర్వహించి మొత్తం ఈ పనికిరాని ఓట్లన్నింటినీ కూడా తీసివేసేస్తుంది. ముఖ్యంగా రోహింగ్యా ఓట్లు, పాకిస్తాన్ ఓట్లు, చనిపోయినటువంటి వారి ఓట్లు, అలాగే స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లు, ఒకటి కంటే ఎక్కువ చోట్ల ఉన్నటువంటి వారి ఓట్లు తీసేస్తే 65 లక్షలు వచ్చాయి. కానీ ఇందులో చాలా వరకు రోహింగ్యా ఓట్లను తీయలేదు, పాకిస్తాన్ ఓట్లను తీయలేకపోయింది. ఎందుకంటే వాళ్ళు 1950 దాటాక చాలా మంది వచ్చేసి ఇక్కడ స్థిరపడిపోయారు. వాళ్ళకి అనేక రకాలుగా ఈసీకి కావాల్సినటువంటి 10-11 పత్రాలు ఏవైతే కావాలో ఈ ప్రూఫ్స్, అందులో వాళ్ళు 7-8 వరకు సంపాదించుకున్నారు. ఇప్పుడు దాన్ని అడ్డుకోవడానికి రాహుల్ గాంధీ ఓటు అధికార యాత్రని చేపట్టాడు కదా. ఈ ఓటు చోరీ జరుగుతోంది మొత్తం హర్యానాలో, మహారాష్ట్రలో, ఢిల్లీలో, ఇలా మధ్యప్రదేశ్, కర్ణాటకలో కూడా ఒక నియోజకవర్గంలో ఇలాగే జరిగింది. అంటే వాళ్ళు ఎక్కడైతే గెలిచారో అక్కడ కాకుండా ఓడిపోయిన ప్రతి చోట కూడా ఓటు చోరీ జరిగిందంట. ఆ విధంగా ఇప్పుడేమొచ్చేసి రాహుల్ గాంధీ బీహార్లో ఎలాగైనా సరే అధికారంలోకి రావాలి, మిగతా రోహింగ్యా ఓట్లనైనా కాపాడుకోవాలని ఓట్ అధికార యాత్ర చేపట్టాడు. దాని గురించి ఇప్పుడు ఇంకా అది నడుస్తోంది, 13 రోజులు ఎంతో ఈ యాత్ర. ఇప్పుడేంటంటే ఈసీకి పాకిస్తాన్ ఓటర్లు దొరుకుతున్నారు. ఈ రోజు ఇప్పుడు ఇద్దరు పాకిస్తాన్ ఓటర్లు అయితే దొరికారు. వాళ్ళు 1956లో 3 సంవత్సరాల వీసా మీద ఒకరు, 3 నెలల వీసా మీద ఒకరు వచ్చారు. వచ్చి అలా స్థిరపడిపోయారు. ఇక్కడ పిల్లలు అన్ని వాళ్ళకి ఇంకా పాకిస్తాన్లో కూడా ఉన్నారు చుట్టాలు, వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ కూడా పాకిస్తాన్లో ఉన్నారు, ఇక్కడ ఉన్నారు. అది ఏం దరిద్రమో అసలు అర్థం కాదు. అక్కడ భర్త ఉన్నాడు అంటారు, ఇక్కడేమొచ్చేసి పిల్లలు ఉన్నారంటారు, అదేమి ఇప్పటికే అర్థం కాదు. ఇప్పుడు ఈసీ ఏమొచ్చేసి ఈ తీగ లాగుతుంటే డొంకంతా కదులుతుంది. ఈ డొంకంతా కదిలేసరికి ఈ పాకిస్తాన్ ఓటర్లు అందరూ వచ్చారు. ఇప్పుడేమొచ్చేసి హోంశాఖ వెంటనే సీరియస్ తీసుకొని మొత్తం వీళ్ళందరినీ కలిసి మిగతా ఏ ఏ పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలకి వీటి గురించి పత్రాలు పంపించి వాటికి సంబంధించినటువంటి లిస్టు పంపించి వీళ్ళందరినీ ఇమీడియట్లీ తీసేయండి, ఇమీడియట్లీ తీసేసి వాళ్ళందరినీ అదుపులోకి తీసుకోండి, కోర్టులో ఉంది కాబట్టి కేసు ఖచ్చితంగా ఇప్పుడు సుప్రీంకోర్టుకి దీని గురించి వివరం చేద్దామని హోంశాఖ వెంటనే సీరియస్ అయింది. ఇంకా హోంశాఖ ఆగుతుందా? ఈ విధంగా రాహుల్ గాంధీ ఏదైతే బీజేపీని గొయ్యిలో తీసేద్దామని ఈ యొక్క యాత్ర చేపట్టాడో చివరికి అందులోనే పడ్డాడు రాహుల్ గాంధీ. ఇది మామూలుగా అయితే మనం చూసుకుంటే మనం ఎంతైనా వీలైనంత వరకు రాహుల్ గాంధీ గారిని తోపు తురుమని పొగడాలి. ఎందుకంటే ఆయన పార్టీలో ఎంతవరకు ఉంటే అంతవరకు బీజేపీకి ఎటువంటి ఢోకా ఉండదు. పొరపాటున రాహుల్ గాంధీని పక్కన పడేసి ఇంకెవరైనా వచ్చారనుకోండి, కొంచెం తెలివైన ఉన్నారు, మళ్ళీ బీజేపీకి అప్పుడు కష్టకాలం వచ్చే పరిస్థితి ఉంటుంది. ఈ విధంగా బీహార్లో ఆయన అయితే మంచిగా బీజేపీకి అయితే సపోర్ట్ చేస్తున్నాడు.